అస్తపురం మారుతి, 20వ డివిజన్, రేకుర్తి. ఈ నెల 28, 29వ తారీఖు జరగబోతున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో మంచినీటి సౌకర్యార్థం నా సొంత ఖర్చులతో మినిమం 1,00,000 రూపాయలు వెచ్చించి ఒక బోర్ వేపించి మంచినీటి కొరకు ఒక వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. అట్టి ట్యాంక్ని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులు అటువంటి త్రాగునీరును ఉపయోగిస్తూ ఎంతో ఆనందంగా ఉంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం జరగబోయే జాతరలో కూడా ఇంకా ప్రజల కొరకై నేను నా సొంత ఖర్చులతో ఇంకా ఇతర పులిహోర ప్రసాదం కానీ, మంచినీరు కానీ, స్నానాలకు కానీ, నీరు కానీ అన్నీ సప్లై చేసి ఏ ఒక్క భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి సంవత్సరం లాగే ఇంకా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను.
ఏంటిది నువ్వు పూజారా?
గుండ్ల కనకమ్మ.
చెప్పమ్మా, ఏం చేసిండ్రు?
గుండ్ల కనకమ్మ.
ఏం చెప్తావు?
ఈడ పూజారిని.
చెప్పు.
ఈడ నాకు నీళ్ళ సౌలతి లేదని మారుతి నాకు బోరేసిండు, నీళ్ళ సౌలతి చేసిండు. ఇంకా మొక్కలతో దేకేదాకా కూడా ఇక్కడ పూజ చేసుకుంటా నేను. గద్దెలు ఇడిచిపెట్టిపోను.
ఇప్పుడు నీళ్ళు ఎట్లా ఉన్నాయి?
సంతోషంగా ఉన్నాయి.
ఇంతకుముందు ఎంత ఇబ్బంది ఉండే?
బాగా ఇబ్బంది. అక్కంచెలు ఎత్తుకచ్చుకుందు నేను, మా చిన్నన్నోళ్ళు హోటల్ కోవరాన్ని ఇంటికంచెలు ఎత్తుకచ్చుకుందు నీళ్ళు, మందిళ్ళ పొట్ట ఎత్తుకచ్చుకుందు. ఈ మోరి నీళ్ళు పోతాయి కాలువ. కానీ ఇప్పుడు సంతోషంగా ఉన్నది.
ఇప్పుడు మంచిగా.
మారుతి వేయించిండు, ట్యాంక్ కట్టించిండు, ఈడ బోర్ వేయించిండు, నాకు అదే సంతోషం.